నమస్కారం అండి. నా పేరు రమణి భీమర్శెట్టి. నేను బ్యూటీ థెరపిస్ట్ని. గత 27 ఇయర్స్గా వైజాగ్లో బ్యూటీ క్లినిక్ రన్ చేస్తున్నాను. 16 సంవత్సరాల నుంచి మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తూ Aathma Soundaryam అనే ఒక చక్కటి ఇన్నర్ వాయిస్తో నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు Aathma Soundaryam మీద సాధన చేస్తూ మరి దాని ద్వారా నా దగ్గరికి వచ్చిన క్లయింట్స్ అందరికీ ట్రీట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ Aathma Soundaryam ఏంటి, ఈ యొక్క ఆత్మ సౌందర్యాన్ని నేను ఎలాగా పెంచుకున్నాను అనటానికి వీటంతటికీ కారకులైన బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి నా యొక్క అనంత వేల కోట్ల ఆత్మ నమస్కారాలు. మరి 2010లో Aathma Soundaryam అనే ఒక చక్కటి బుక్ని రిలీజ్ చేయడం జరిగింది పత్రి సార్ చేతుల మీదుగా. అలాగే 2024లో డాక్టర్ జీకే సార్ చేతుల మీదుగా 2024 సెప్టెంబర్లో డాక్టర్ జీకే సార్ చేతుల మీదుగా ఇన్నర్ బ్యూటీ అనేది బుక్ రిలీజ్ చేయడం జరిగింది. మరి Aathma Soundaryam ఏంటి, Aathma Soundaryam ద్వారా అందాన్ని ఎలా పెంచుకోవచ్చు, బాహ్య సౌందర్యానికి ఆత్మ సౌందర్యం తోడైతే ఎంతో అద్భుతం కదా. మరి వీటన్నిటిని ఏంటి అనేది మనం గత ఎపిసోడ్లో తెలుసుకున్నాం. A divine solution for holistic beauty అని చెప్పి పరిపూర్ణ సౌందర్యానికి ఆధ్యాత్మిక పరిష్కారం అది ఏ రకంగా అనేది మనం ఒక్కొక్క ఎపిసోడ్లో తెలుసుకుంటున్నాము. గత ఎపిసోడ్లో మనం Aathma Soundaryam అంటే ఏంటి, కాన్సెప్ట్స్ ఏంటి, ఆ కాన్సెప్ట్స్ ద్వారా మనం ఆత్మ సౌందర్యానికి ఎలా చేరువవుతాము, అలాగే మరి అందులో ఉండే కాన్సెప్ట్స్ ఏంటంటే అందం, ఆనందం, ఆకర్షణతో ఉండాలి అంటే మనం సరైన ఫుడ్ తీసుకోవాలి. ఆ సరైన ఫుడ్ శరీరానికే కాకుండా మరి మనసుకి, బుద్ధికి, ఆత్మకి, శరీరానికి సరైన ఫుడ్ ఉండాలి అని మనలో ఇవన్నీ చెయ్యాలి, ఇవన్నీ నిత్యం ఆచరించాలి అంటే కనుక మనకి టైం ఎక్కడ సరిపోతుంది అనుకుంటాం కదా. ఆ టైం ఎక్కడ సరిపోతుంది అనే వాళ్ళకి 18 to 3 technique అని, ఆ 18 to 3 technique ద్వారా మనతో మనం ఉండడం, మన కోసం మనం ఏ కళనైతే మనం ఇష్టపడుతున్నా ఆ కళతో సాధన చేయడానికి టైము మనము చిక్కించుకోవటం, ఏది మిస్ అవ్వట్లేదు జీవితంలో అని అనుకోవటానికి చక్కగా సమయాన్ని కేటాయించుకోవటం. ఫ్యామిలీ అనేది ఇంత చేస్తున్నది ఫ్యామిలీ కోసమే కాబట్టి ఫ్యామిలీతో కూడా మనము 8 గంటలు ఎలాగా సద్వినియోగం చేసుకోవాలి. మరి అలాగే వృత్తిలో మన ఉద్యోగం కానీ వృత్తి కానీ ఒక సర్వీస్లో ఉండేటప్పుడు దాన్ని కూడా ఒక 8 గంటలు మనం ఎలా ఉండాలి అనేది మనం గత ఎపిసోడ్లో అన్నీ తెలుసుకున్నాం. ఇవన్నీ ఉంటే ఒక దివ్యమైన సౌందర్యం, ఒక అద్భుతమైన సౌందర్యంతో, ఆత్మ సౌందర్యంతో మనం దేవీ దేవతల్లాగా ఉండొచ్చు అని డివైన్ బ్యూటీ దివ్య సౌందర్యంలో గత ఎపిసోడ్లో తెలుసుకున్నాము. మరి ఈ ఎపిసోడ్లో మనం దుర్గాదేవి యొక్క లక్షణాలను తెలుసుకుంటే మనం ఇంకా ఆత్మ సౌందర్యాన్ని ఎలా చేరువవుతాము అనేది ఈ ఎపిసోడ్లో మనం దుర్గాదేవి, దుర్గా అమ్మవారు మనకి ఏం నేర్పిస్తున్నారు, ఏమి మనకి జీవితంలో మనం ఆచరించాలని చెప్తున్నారు, మనము ఆమె యొక్క చైతన్యంలో మనం ఏం తెలుసుకుంటాం అనేది మనం తెలుసుకుందాం. దుర్గాదేవి అంటే ఆదిశక్తి, ఆది దేవత. పురుష ప్రకృతి, స్త్రీ పురుష లక్షణాలు రెండు ఆదిశక్తిలోనే ఉంటాయి. గడిచే కాలానికి ఏర్పడే స్థలానికి కనిపించే రూపాలకు అతీతంగా ఉంటుంది. శివుడు యొక్క లో ఉండే శక్తికి మూలం ఆదిశక్తి. సరస్వతీదేవి రూపంలో బ్రహ్మకు సృష్టించడంలోనూ లక్ష్మీదేవి రూపంలో విష్ణువుకు, పరిరక్షణలో పార్వతీ రూపంలో శివుడి ప్రక్రియ అనే పనుల్లో సహాయం చేస్తుంది ఆదిశక్తి దుర్గాదేవి. మరి అపారమైన చైతన్యం శూన్యతలో నుండే పుడుతుంది. మరి అదే సృష్టికి మూలం. ఉనికిలో నుండి వచ్చే ప్రతి దానిని ఆధారమయ్యే శక్తి, దానికి రూపం, ఆకారం, మొదలు ముగింపు ఇవేమీ ఉండవు. ప్రపంచంలో ఉన్న ప్రతిదీ లేదా భవిష్యత్తులో ఉన్న అంతా కూడా ఆదిశక్తికి మూలం. అన్ని జీవరాశులు మాయా అనే భ్రమకు లోనవుతాయి. భ్రమ కూడా ఆదిశక్తి ఆధీనంలో ఉంటుంది. మాయను దాటాలంటే ధ్యానం, భక్తి ఒక్కటే మార్గం. దానితో ఆత్మ సత్యాన్ని గ్రహించే మార్గం దొరుకుతుంది. మోక్షదాయిని, మోక్షప్రదాయిని ప్రసాదించే శక్తి అని ఆదిశక్తి జనన మరణం యొక్క ముక్తి ఇచ్చే ఆత్మజ్ఞానం వైపు తీసుకువెళ్లే దిశగా తీసుకువెళ్తుంది. మరి ఈ దుర్గా అమ్మవారిని మనం కొలవటం వల్ల, ఆ యొక్క చైతన్యంలో ఉండటం వల్ల భౌతిక ప్రపంచంలో మాయ అనే ఒక భ్రమలో ఉంటాము. కానీ అదే సమయంలో ఆమె యొక్క దయతో ఆ యొక్క భ్రమల నుండి బయటపడవచ్చు. ఆత్మ కోసం అంటే ఆత్మశక్తితో ఆ యొక్క భ్రమల నుంచి బయటపడవచ్చు అన్నమాట. ఆదిశక్తి అజ్ఞానాన్ని తొలగించడంలో సాయం చేసే మనలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని మేల్కొలుపుతుంది. అంటే ఇక్కడ యాక్సెప్ట్ చేంజ్, మనం మనలో ఏదైనా ఒక మార్పు వచ్చింది అంటే ఆ మార్పుని యాక్సెప్ట్ చేయగలగాలి. ఈ మార్పు ఎందుకు వచ్చింది, అది ఏదో నేర్పించడానికే వచ్చింది అన్నట్టు మనం తెలుసుకోవాలి. అంటే మార్పుని ఒక ఎదుగుదల కోసమే వచ్చింది అనేది మనం గ్రహించాలి. అంటే ఫైండ్ స్ట్రెంగ్త్ అన్న నిజమైన బలాన్ని, మన ఆ పవర్ని, అది రెగ్యులర్గా మనకు ఒకేలాగా వెళ్ళిపోయి ఒక కంఫర్ట్ జోన్లో ఉంటే అది కాదు కదండి. మనము రోజు రోజుకి మన స్థితిగతులు మారుతుంటాయి. ఎంతో శక్తిని తీసుకోగలుగుతున్నాం కాబట్టి ఆ యొక్క వచ్చే మార్పులోని మనం అది యాజ్ it is accept చేస్తే, ఒక అంగీకారంగా మనం ఉంటే మనం ఒక ఎదుగుదలగా ముందుకు వెళ్తామన్నమాట. అంటే ఇవి ఎలా అంటే జరుగుతున్నవన్నీ కూడా let go, అంటే దీన్ని మనము ఓకే జరుగుతుంది ఒక యాక్సెప్టెన్స్లో చూస్తూ ఇది జరుగుతునే దాన్ని మనం అలాగా సాక్షిభూతంగా ఉంటే కనుక ఆ చేంజ్ అనేది మనలో కొంతకాలానికి ఆ ఎదుగుదలని మనం త్వరలోనే చూడగలుగుతాం. అంటే ఇది trust the process of turns for, అంటే ఈ ఫార్మేషన్ని మనము ఒక ట్రస్ట్, నమ్మకంతో చూడాలి, నమ్మకం ఉంచుకోవాలి. ఆ నమ్మకం ఉండేటప్పుడే ఇలాంటివన్నీ, అంటే ఒక దుర్గాదేవి మా అమ్మవారి చైతన్యంలో ఉండేటప్పుడు ఇవన్నీ మనకి ఈ యొక్క చైతన్యం, ఈ యొక్క మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పులు అంటే ఎందుకంటే ఆమె ఆ యొక్క స్థితిని మనకు నేర్పిస్తుంది కదా, ఆ స్థితిని నేర్చుకుంటున్నాం కాబట్టి వీటన్నిటిని కూడా ఆ చైతన్యంలో ఉన్నాము అనే ఎరుకతో మనం ఉండగలగాలి. అలాగే ఆమె మనం ఆమెతో ఉండేటప్పుడు ఒక లీడర్షిప్ క్వాలిటీ నేర్పిస్తుంది. లీడర్షిప్ క్వాలిటీ అంటే ప్రతి ఒక్కరిలో లీడర్షిప్ క్వాలిటీ ఉంటుంది. ఎలా లీడ్ చేయాలి అంటే, లీడ్ చేయటం అంటే ముందుకు నడిపించడం, లీడర్ అనేవాడు సరి అయిన త్రోవలో ఉంటే గనక వెనక వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతో అద్భుతంగా ఆ ప్రయాణంలోకి కొనసాగుతారు. ఇలాంటివి మనము సూక్ష్మంగా శ్రద్ధాశక్తులతో ఇవంతా ఈ ఒక గొప్ప అంకిత భావంతో ఉంటే గనక ఈ సాధనతో ఇవన్నీ కూడా మనకి సమకూరుతాయి అన్నమాట. ఇలాంటి ఒక లీడర్షిప్ క్వాలిటీ ఉండేటప్పుడు మనం 10 మందికి ఉపయోగపడతాం. ఎందుకంటే ఒక దగ్గర ఒక సంస్థని కానీ ఏదైనా ఒక లీడ్ చేసినప్పుడు ఒక లీడర్ వల్లనే అక్కడ మనము ప్రపంచానికి మనం ఎంతో ఆ లక్ష్యాన్ని సాధించడంలో మనం ఎంతో తోడ్పడతాము. ఇతరులను కూడా ఆ లక్ష్యం వైపే ప్రయాణించేలాగా ప్రభావితం చేస్తుంటాం. అందుకే లీడర్షిప్ లేదా నాయకత్వం అనేది ఎవరో బయట వాళ్ళు ఇచ్చేది కాదు, మనలో మనం ఉండే ఆ క్వాలిటీని, లీడర్షిప్ క్వాలిటీ ఎంత అయితే మనకు ఉంటుందో ఆ క్వాలిటీతో నిజంగా మనం ఎంతో అద్భుతంగా అంటే మొత్తం మన శారీరక అందం కూడా మార్పు వచ్చేస్తుందండి. పై పైనే కాకుండా మన కంప్లీట్గా మొత్తం మన ఒక బాహ్య సౌందర్యం అంతా కూడా ఒక చేంజ్ అయితే వస్తుంది. దేన్నైనా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి కూడా మనకి అమ్మ ఇస్తుంది. అంటే దేన్నైనా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి అంటే జీవితంలో మనకి ఎలాంటి సమస్య వచ్చినా సరే భయపడి దాని నుంచి పారిపోకుండా దాన్ని ఎదుర్కోవాలి. రకరకాల జీవితం అంటేనే ఒక పెద్ద పాఠం. ఆ పాఠాలు నేర్చుకోవటానికి మనకి రకరకాల సమస్యలు వచ్చినప్పుడు దాన్ని మనం చక్కగా ఎదుర్కోగలగాలి. కానీ అమ్మో భయం అనుకొని భయపడిపోకూడదు. ఆ భయాన్ని కూడా మనం జయించాలి. ఎప్పుడైతే ధ్యానం చేస్తామో మొట్టమొదటిగా మనలో నుంచి పోయేది భయమే. ఆ భయం పోతుంది. ఆ భయము అనేది ఎలాంటి భయాలు ఉండాలనేది కూడా సరి అయిన భయాలు, సరికాని భయాలు. అంటే సరి అయిన భయం అంటే ఏంటంటే నిప్పు పట్టుకుంటే కాలుతుంది, అది సరైన భయం. అది ఎప్పుడు మన భయం ఉండాలి. అలాంటి కొన్ని భయాలు మనం ఎప్పుడూ ఉండాలి. అంటే ఇక్కడ నిప్పు అనేసరికి ఒక ఉదాహరణకు చెప్పుకోవటమే. ఇలాంటి భయాలు కొన్ని భయాలు అనేది ఎప్పుడు మనకి ఉండాలి. ఆ భయంతో అది సరి అయిన భయం అని తెలుసుకోవాలి. సరికాని భయాలు అంటే చదువు అంటే భయం, పరీక్షలు అంటే భయం, ఒకరితో మాట్లాడాలంటే భయం, ఎక్కడికో వెళ్ళాలి అంటే భయం, ప్రయాణం చేస్తే భయం, నీళ్ళంటే భయం, ఏదైనా కొత్త వస్తువు తినాలంటే భయం, అంటే శ్మశానం అంటే భయం, ఇలా రకరకాల భయాలు పెట్టుకొని ఇక దానికి ఆ భయంతో మనం ఎంతో ఎనర్జీని కోల్పోతుంటాం. అంటే ఒక్కొక్కళ్ళకి మరీ విచిత్రంగా చెప్పాలంటే ఎత్తైన ప్రదేశాలు చూడడం అంటే అమ్మో ఏదో అయిపోతుందని ఎంతో భయం పడిపోయి టెన్షన్ పడిపోయి అంతా ఒక భయ స్థితిలోకి వెళ్ళిపోతారు. అంటే ఇక్కడ భయం అనేది ఆ సరికాని భయాన్ని అనేది మనలో తీసివేయాలి. ఎందుకంటే అలాంటి భయాలు ఇక్కడ చెప్పుకోవడానికి ఉదాహరణకి కొన్ని ఎన్నో రకరకాల భయాలు ఉంటాయి. ఆ భయాలన్నీ ఎప్పుడైతే మన బాడీలోంచి తీసేస్తామో అది కూడా మనం అది సరికాని క్వాలిటీ అనమాట. అవసరం లేని క్వాలిటీని తీసివేసినప్పుడు మనం సరైన క్వాలిటీ అనేది మనం ఎన్హాన్స్ చేసుకోగలుగుతాం. భయపడిన ప్రతిసారి మనం ఎంతో శక్తిని కోల్పోతుంటాం. ఆ శక్తిని ఎప్పుడైతే కోల్పోయామో నిస్తారంగా దిగజారిపోతాం. అందుకని ఒక దుర్గాదేవి అమ్మవారు ఇచ్చినది అంటే ఏంటంటే ఒక పట్టుదల, కృషి, ఒక సామర్థ్యంగా చేయటం, సహనం, ఓపిక, ఇలాంటివన్నీ కూడా క్వాలిటీస్ అన్నీ కూడా అమ్మవారి ద్వారా మనం తెలుసుకుంటాం. ఇవన్నీ ఎప్పుడైతే మనలో ఆ క్వాలిటీస్ ఉంటాయో అది సహజంగా మనకి ప్రతి ఒక్కరికి ఉండేవే. ఎప్పుడైతే ధ్యానం చేసినప్పుడు ఈ ఒక్కొక్క క్వాలిటీ ఎప్పుడైతే పెరుగుతుందో ఆ క్వాలిటీతో మనం మన యొక్క చక్కటి బాహ్యంలో కానీ అంతరంగంలో కానీ ఒక స్థిరత్వం వస్తుంది. ఆ స్థిరత్వంలోని దేనికి ఎలాంటి దానికి కూడా బెంబేలెత్తిపోకుండా, చిన్నదానికే ఒక ఉత్సాహం ఆనందంతో చిన్న అంటే అల్ప సంతోషిగా అయిపోకుండా, పెద్దవాటి వచ్చినా కూడా ఏది ఓ అమ్మో ఏదో ఉక్కిరి బిక్కిరి అయిపోకుండా న్యూట్రల్గా ఉండే స్థితిని మనకి తెలుసుకోగలుగుతాం అనమాట. ఎప్పుడైనా మనం న్యూట్రల్గా ఉంటామో తర్వాత వాటి ద్వారా మనము ఎంతో చక్కగా ఆ యొక్క బ్యాలెన్స్ అంటే జీవితంలో బ్యాలెన్స్ని మనం తీసుకోగలుగుతాము. మరి అలాగే మనలో ఏవైనా అవసరం కానివి ఏవైనా ఉండే అంటే ఒక మొహమాటాన్ని, తర్వాత చెప్పుకోలేని ఆందోళనలు, ఇలాంటివన్నీ కూడా ఏం నేర్పిస్తుందంటే అవన్నీ మనం ఎప్పటికప్పుడు తీసేయాలి. ఏ టైంలో మనం ఏం మాట్లాడాలో ముక్కుసూటిగా మాట్లాడాలి, బ్యాలెన్సింగ్గా ఉండాలి. ఏది ఏ టైంకి అది అవసరమో కామన్ సెన్స్ని చక్కగా యూజ్ చేయాలి. ఎలాంటి సమయంలో ఎలాంటి వ్యక్తులతో ఎలాగ మెలగాలో అవన్నీ నేర్పించే శక్తి ఇచ్చే అమ్మవారు దుర్గా అమ్మవారు. మరి ఈ యొక్క అన్ని చైతన్యాలు మనలో ఉంటే మనము ప్రతి ఒక్క అమ్మవారి యొక్క స్థితి లక్షణాలు తెలుసుకుంటే మనము నవదుర్గలం. అందుకే దుర్గా అమ్మవారి ఆ 10 చేతుల్లో 10 రకాల యొక్క ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. ఆ 10 రకాల ఇన్స్ట్రుమెంట్ కూడా మన ఒక్కళ్ళలోనే అవన్నీ కూడా చేయగలిగే శక్తి మనలో ఉంటుంది. అవన్నీ ఎప్పుడైతే మనం చేస్తామో నిజానికి మనలోని ఆ అద్భుత శక్తి మనలోకి ఆ శక్తి ప్రవహిస్తుంది. ఎప్పుడైతే మనలోకి ఆ శక్తి అంతా ప్రవహిస్తుందో అది అంతా కూడా ఒక అద్భుతమైన ఆనందాన్ని ఇస్తూ ఆత్మ సౌందర్యాన్ని మనం తీసుకోగలుగుతాము. మరి దుర్గా అమ్మవారి ద్వారా మనం ఎలాంటిదైనా మనకి అవసరం లేనిది ఛేదించి మనకి ఆ నరకాసురుని ఎలాగైతే ఆమె ఛేదించి అక్కడ మనకి ఆ నరక చతుర్దశి రోజు మనము ఎలా అయితే ఉత్సవాలు జరుపుకుంటామో మనలో ఉండే ఇలాంటి సరికానివన్నీ భయాలు, ఆందోళనలు, తర్వాత ఒక పిరికితనం, మొహమాటం ఇవన్నీ కూడా మనలో నుంచి ఛేదించేయాలి. ఛేదించేసినప్పుడు మనం ఒక మంచి వ్యక్తిత్వంగా, ఒక మంచి క్వాలిటీ ఉండేగా, ఒక చక్కటి ఆత్మ సౌందర్యంతో మెలగగలుగుతాం. మరి ఈ అన్ని దేవీ దేవతల యొక్క ప్రతి ఒక్క దేవత యొక్క ఆ స్థితి లక్షణాలు తెలుసుకొని ఆ దేవి యొక్క సౌందర్యం ఎలా ఉందో మనము ఆ సౌందర్యాన్ని తీసుకునేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా దేవీ దేవతలే కదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా లక్ష్మీనారాయణలే. అందరికీ నమస్కారం అండి. Thank you.